ఐ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలో నేను పూర్తిగా చేసి చూపిస్తాను ఈ డిజైన్ పేపర్ ఫ్రీగా పొందండి ఈ వీడియో చివరిలో ఉందనమాట మీరు చక్కగా ఆ డిజైన్ పేపర్ అనేది పొందండి ఈ డిజైన్ అనేది ఈజీగా కుట్టడం అనేది నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి ఫ్రెండ్స్ మొత్తం బీట్స్ వర్క్ ఉంది ముందు బీట్స్ వర్క్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత అవుట్లైన్ కుట్టిన తర్వాత ఇక రింగ్ నాట్స్ అనేవి వస్తాయి అది చేసి చూపిస్తాను ముందు ఏంటంటే ఈ బీడ్స్ అనేవి నేను తీసుకున్నాను తీసుకుని ఇలా అంటే జస్ట్ అంటే చాలు దీంట్లో ఎక్కిపోతాయి అనమాట అనేవి ఎక్కువ వేసేసి జస్ట్ ఇలా అంటే చాలు ఎలా అంటే ఈ సూదులోకి ఎక్కిపోతాయి అనమాట దీన్ని ఫాలో అవ్వండి ఇది కూడా ఒక మంచి ట్రిక్ అనమాట ఈజీగా మీరు చేయవచ్చు ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి చూడండి తొందరగా అయిపోయే పని ఏంటంటే మీ జర్దోసీలు హైట్లు హైట్ అనేది అది అనేది వేయకుండా డైరెక్ట్గా ఇక్కడ మూడు అనేది వేసేసి తొందరగా అయిపోతుంది వర్క్ అనేది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ కూడా ఇలా చూడండి ఇక్కడ మూడు చూడండి ఇలా క్రాస్గా ఇలా ఇలా మళ్ళీ ఒకటి రెండు కుట్లు మళ్ళీ మూడు బీట్స్ అనేవి వేసి ఇలా ఒకటి మళ్ళీ చూడండి ఇక్కడ ఒకటి రెండు కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా వదిలి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు మళ్ళీ మూడు బీట్స్ అనేవి వదిలి మళ్ళీ వెనకాల అనేది ఇలా ముడి అనేది వేసేయాలి వేసిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ చూడండి చూడండి ఇటువైపు కూడా సేమ్ అనేది ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత మూడు బీట్స్ అనేవి ఇలా తీయండి తీసి ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఒకటి రెండు స్టిచెస్ అనమాట మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా వేలతో ఇలా వదిలిన తర్వాత మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టాలి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి కిందకు వదిలేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు ఇలాగే ఇటు రెండు కుట్లు కుట్టి ఇలా మూడు బీట్స్ అనేవి కరెక్ట్గా వేసేసి ఇలా పర్ఫెక్ట్గా వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ అటు రెండు కుట్లు కుట్టి ఇలా మూడు బీట్స్ అనేవి ఇలా వేసి కరెక్ట్గా ఇలా ఇటు రెండు కుట్లు అనేవి ఇలా కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా ఇటు రెండు కుట్లు అనేవి కుట్టాలి కుట్టి కరెక్ట్గా ఇలా అనేవి వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ ముడి అనేది వేసేయాలి ఈ ఆకు చూసారా ఎలా అయిపోయిందో ఇలా అనేది అయిపోతుందనమాట ఇంకా మీరు జర్దోసి వేసి హైట్గా వేయాలంటే దానికన్నా తొందరగా అయిపోయే వరకు ఇదే అనమాట ఇది కూడా తొందరగా అయిపోయేది చూపిస్తాను చూడండి చూడండి ఇది కూడా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వరకు ఇక్కడ రెండు కుట్లు కుట్టాను ఇక్కడ మూడు బీట్స్ అనేవి తీసుకుందాం వెనకాల రెండు కుట్లు కుట్టా మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి మళ్ళీ మూడు బీడ్స్ అనేవి వేలుతో ఇలా వదిలేను అన్నమాట ఇలా వెనకాల కూడా రెండు కుట్లు ఇలాగే క్రాస్ క్రాస్గా మూడు మూడు కుట్లు వేసుకుంటూ చక్కగా వెనకాల మూడు కుట్లు వేసి రెండు కుట్లు వేసి మళ్ళీ ఇటువైపు రెండు కుట్లు ఇలాగే కరెక్ట్గా మూడు మూడు వేసి పర్ఫెక్ట్గా అనేది ముడి అనేది వేసేయాలి వేసేసిన తర్వాత చూడండి ఇలా ఈ ఆకు అనేది ఎంత ఎక్సలెంట్గా అయిపోయింది నాలుగు నాలుగు లైన్లో అయిపోయింది మూడు మూడు బీట్స్ అనేవి ఇలా క్రాస్ క్రాస్గా వేయాలి జస్ట్ ఏం లేదు ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకోవాలి వెనకాల రెండు కుట్లు హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుంది దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆర్ నెలు మెజర్మెంటు అది కూడా మీరు చక్కగా తీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అన్నమాట ఈ రెండు నెంబర్లకి తప్ప వేరే నెంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు కిందకి రెండు కుట్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం కిందకి మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకుని వెళ్తాం మరొకటి అనేది కింద ఇలా ఇలా కుడుతూ ఇక్కడ అనేవి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా వెంతకాలనేవి రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయాలి వేసేసిన తర్వాత ఏమైందంటే చూడండి ఎంత ఎక్సలెంట్గా వచ్చేసాయి చూసారా ఈ మూడు ఆకులు కూడా మళ్ళీ ఇక్కడ అనేది కూడా సేమ్ సిచ్యువేషన్ చూడండి ఈ పక్క కూడా సేమ్ అనేది ఒక కుట్టు కుట్టిన తర్వాత ఇక్కడ మూడు బీట్స్ అనేవి వదిలి రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ దాన్ని కిందకి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ మూడు బీట్స్ అనేవి ఇలా వేలుతో ఇలా వదిలేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వెంతకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ దాని కిందకి కొంచెం రెండు కుట్లు కుట్టి మళ్ళీ మూడు బీట్స్ అనేవి వదిలి మళ్ళీ వెనకాల రెండు కుట్లు మళ్ళీ దాని కింద రెండు ఇలా ఇలాగే నాలుగు నాలుగు బీట్స్ అనేవి కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయాలి వేసేసిన తర్వాత ఇటువైపు చూడండి ఒకటి రెండు ఇలా కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇక్కడ మూడు బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వెనకాల అనేది ఇలా వేసుకోవాలి రెండు కుట్లు మళ్ళీ పైన అనేది రెండు కుట్లు కుట్టాలి ఇలా మూడు బీట్స్ అనేవి వదిలేసిన తర్వాత వెనకాల రెండు కుట్లు కొట్టి పైన అనేది రెండు కుట్లు కుట్టి ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు పైన అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇక్కడ ముడి చేయాలంటే చూడండి నీట్గా ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా ఇలా మొదలవుతున్నాను ఇక్కడ చూడండి ఇక్కడ ఇక్కడ దారం అనేది కాటన్ దారం అనేది ఇలా కుట్టి ఇక్కడ ఒక బీట్ అనేది వేసి తర్వాత రెండో బీటు ఇలా అనేది సింగిల్ బీట్స్ అనేవి వేసేయాలి ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో ఈ బీట్స్ అన్ని లైన్స్ అయిపోయిన తర్వాత ఇలా అనేది బీట్స్ అనేవి కరెక్ట్గా లైన్గా వేసేయాలి వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత దీనికి ఒక అవుట్లైన్ రావాలన్నమాట కలర్ అనేది అది ఎలా అనేది చూపిస్తాను చూడండి అంతా అవుట్లైన్ అనేది కుట్టేస్తున్నాను రెండు దారాలు కలిపేసి సిల్క్ డెడ్తో ఇలా అవుట్లైన్ అనేది జస్ట్ కుట్టుకుంటూ వచ్చేస్తే మీకు ఈ అవుట్లైన్ అయిపోగానే మీకు ఈ లుకింగ్ అనేది బాగా వస్తుంది కానీ రెండు మెటీరియల్ వర్క్స్ అనేవి ఆగిపోయి ఉన్నాయి అంటే అది కంప్లీట్ అయిపోతే ఇక ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది ఈ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలన్నమాట ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసుకుంటే మాత్రం ఇలా అనేవి పర్ఫెక్ట్గా ప్రతీది కూడా అవుట్లైన్ అనేది ఎక్సలెంట్గా రావాలి అది అవుట్లైన్ మీద కూడా ఫినిషింగ్ అనేది ఆధారపడి ఉంటుంది ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి ఇలా అనేది మీరు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్స్ అనేవి కరెక్ట్గా కుట్టేస్తే ఈ బార్డర్ అనేది జస్ట్ మీరు ఇంకా ఏ వర్క్ ఏ వద్దు జస్ట్ ఒక బార్డర్ మాత్రమే మీరు కుట్టుకోండి చాలు అది ఎక్సలెంట్ అయిపోతుంది ఏ లైన్స్ కానీ ఏం వద్దు జస్ట్ ఈ ప్రింట్ మాత్రమే తీసుకోండి ఈ నేను ఈ డిజైన్ పేపర్ చివర్లో పెట్టాను ఇలా కుడితే మాత్రం తొందరగా అయిపోతుంది వర్క్ మీరే ఆశ్చర్యపోతారు ఎంత తొందరగా ఎందుకు వర్క్ అనేది ఈజీగా అయిపోయిందని చెప్పి ఈ స్టైల్లో కొడితే లోడింగ్స్ అనేవి తొందరగా అయిపోతాయి ఓకేనా ఇక ఇది అయిపోయిన తర్వాత అవుట్లైన్ మొత్తం నేను చూపిస్తున్నాను చూడండి చూడండి ఇలా అనేది ఒక పూస అనేది కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసి మళ్ళీ ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి ఇలా వేయండి ఇలా అనేది ఇంకో పూస అనేది వేసేసి ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టి ఇక నాట్ అనేది కంప్లీట్ చేసేయండి ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ కొట్టుకుట్టి ఇలా వెనకాల మూడు అనేవి రావాలి అట్ రెండు రెండు వచ్చాయి కదా ఈ మధ్యలోది మూడు రావాలన్నమాట ఇలా అనేది ముడి వేసేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోయింది ఇంకా ఈ రింగ్నాట్స్ అనేవి వస్తాయి ఇక్కడ పూసలు వస్తాయి చూడండి చూడండి ఇక్కడ అనేది నేను మీకు ఎనిమిది ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా సూదిలోకి నేను ఆరు ఆరు పన్నెండు దారాలు అనేవి తీసుకున్నాను ఇక్కడ ముడి వేశాను ఇది ఫైవ్ నెంబర్ నీడిల్ అనమాట ఇలా అనేది తీసుకుని నీట్గా పర్ఫెక్ట్గా చూడండి ఇక్కడ ఏదైతే కనిపిస్తుంది చూసారా అవుట్ అయిందో ఇక్కడ అనేది రింగ్ నాట్ అనేది వేయాలి నేను చెప్పాను కదా అంతకుముందు ఎలా రింగ్ నాట్ వేయాలనేది ఇలా రెండుసార్లు తిప్పాలి సూదికి తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా అక్కడ అనేది ఇలా వేయాలి వేసిన తర్వాత ఆ రింగ్ అనేది పడుతుంది ఆ రింగ్ పడంగానే కరెక్ట్గా ఇలా అనేది ఆ సైజు చూసుకుని పైనుంచి ఒక సైజు పడంగానే మీరు ఆ సైజు వరకే అది లాగాలనమాట ఇలా లాగితే ఆ సైజు ప్రకారంగా రింగ్ నాట్ పడిపోతుంది చూడండి ఇక్కడ అనేది ఇంకోటి తీయాలి ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా పట్టుకోవాలి ఒకటి రెండు అనేది ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ అక్కడ అనేది గుచ్చాలి ఇలా గుచ్చి చూడండి ఈ రింగ్ నాట్ అనేది ఎలా పడిపోయింది చూసారు కదా ఇలా అనేది ఇలా రింగ్ నాట్ అనేది పర్ఫెక్ట్గా పైనుంచి ఇలా చూసుకోవాలి సైజు అనేది ఇలా ఈ వేలలో మెయిన్ మెయింటైన్ చేస్తూ పైనుంచి ఒక సైజు అనేది చూసి ఇలా కరెక్ట్గా ఆ సైజుకి అలా వదిలేయాలన్నమాట వదిలేసిన తర్వాత చూడండి రింగ్ నాట్ అనేది పడిపోయింది ఇటు కూడా అంతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది దారం పైకి లాగి ఇక్కడ అనేది ఒకటి రెండు అనేది ఇలా తిప్పి ఇలా ముందు మూడు అనేది వేసుకోవాలి ఈ మూడు వేసుకున్న తర్వాతే నెక్స్ట్ స్టెప్ అనేది మీకు అర్థమైపోతుంది చూడండి చాలా ఈజీ అనమాట డియర్ ఫ్రెండ్స్ చూడండి మళ్ళీ దీనికి మధ్యలో రెండు వేయాలి చూడండి ఇక్కడ ఒకటి తీసా తీసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఒకటి రెండు తిప్పాను మళ్ళీ దాని రెండింటికి మధ్యలో కరెక్ట్గా ఇలా సూది అనేది దింపాను ఆ సైజ్ అనేది చూశాను కరెక్ట్గా అక్కడ ఇలా వదిలేసాను అనమాట చూసారా మరొకటి అనేది కూడా దాని మధ్యలో పర్ఫెక్ట్గా దాని మధ్యలోకి ఒకటి రెండు ఇలా తిప్పా మధ్యలో రెండింటికి మధ్యలోకి ఇలా అనేది వేసేసాము అనమాట వేసేసి కరెక్ట్గా ఇలా అనేది వేసేసాము చూసారా మరొకటి అనేది ఇక్కడ ఈ చివరిలో ఒకటి వేసేయాలి ఇక్కడ ఇలా అనేది వేసి ఒకటి రెండు ఇలా తిప్పి కరెక్ట్గా అక్కడ అనేది సూది గుచ్చి ఆ సైజ్ అనేది చూసి కరెక్ట్గా ఇలా అనేది వేసేయాలి ఇటువైపు కూడా అంతే ఆ సైజు కూడా ఇక్కడ చూసి ఇలా పర్ఫెక్ట్గా ఇలా ఒకటి రెండు ఇలా తిప్పి పర్ఫెక్ట్గా అక్కడ గుచ్చి ఇలా అనేది నీట్గా ఈ సైజ్ అనేది ఇక్కడ చూసుకుంటూ నీట్గా కరెక్ట్గా ఇలా అనేది దింపేయాలి ఇక్కడ చివరిలో ఒకటి మిగిలిపోయి ఉంటుంది రింగ్ నాట్ అనేది చివరిది ఏంటి రెండింటికి మధ్యలో ఇలా పట్టుకుని ఇలా కరెక్ట్గా వేసేస్తే అది సైజ్ అనేది కరెక్ట్ మెయింటైన్ అయిపోతుంది చూడండి ఇక్కడ చూడండి ఈ సైజ్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది మొత్తం ఆ ఫ్లవర్ అంతా నిండిపోయింది అనమాట అయిపోయిన తర్వాత ఏం చేయాలి చూడండి చూడండి చిన్న పూస పెద్ద పూస అనేవి తీసుకోవాలి ఈ సూదులోకి ఎక్కించుకోవాలి ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ నుంచి కరెక్ట్గా అంటే స్టా సీనియర్లు అయితే ఇటు నుంచి వేసుకుని వెళ్ళిపోతారు కానీ మీరు స్టార్టింగ్ అనేది ఉండే మాత్రం ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టండి ఇలా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఒకటి వేయండి ఏసీ మళ్ళీ అలా వెళ్ళండి పైకి రెండు కుట్లు వేయండి మరొకటి అనేది వదిలేయండి వెనకాలకి ఇలా వదిలేసి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా పైకి వెళ్ళి రెండు కుట్లు అనేది కుట్టండి కుట్టి మళ్ళీ ఇంకోటి అనేది ఇలా వదిలేయండి ఇలా అటు రెండు ఇటు అనేవి రావాలి మూడు వచ్చిన పర్ల అంటే మొత్తం ఆరు అయినా కూడా పర్లేదు ఇలా అనేది వచ్చి కరెక్ట్గా ఇటు అనేది రెండు కుట్లు కుట్టి పర్ఫెక్ట్గా మరొకటి అనేది పైకి వెళ్ళి ఇలా అనేది చూడండి ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి ఈ చివరిది కూడా ఇక్కడ ఈ చివరిది కూడా కరెక్ట్గా ఈ పూస అనేది ఇలా వేసేసి ఇక్కడ రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి చూసారా ఎంత ఫ్లవర్ అనేది ఫోటోలో ఉన్నట్టుగా సేమ్ వచ్చేసింది ఇక్కడ మాత్రం జర్కన్ స్టోన్స్ అనేవి వేయాలి లేకపోతే ఒక పూస వేసి జర్దోసైనా వేసేయాలి చూడండి కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా చూడండి ఇలా అనేది మూడు మూడు అనేవి వేసిన తర్వాత ఈ షుగర్ బీట్స్ అనేవి ఇలా పెడితే ఇది అట్రాక్షన్ అనేది వర్క్కి వచ్చేస్తుంది అనమాట ఇక్కడ కూడా గ్యాప్స్ అనేవి ఉంటాయి కదా అలాంటి గ్యాప్స్లోనే ఇలా అనేది కుట్టి ఒకటి రెండు స్టిచ్చెస్ వేసిన తర్వాత మళ్ళీ పైకి ఇలా వెళ్ళి ఒక కుట్టు వేసి ఇలా మూడో కుట్టు కూడా ఇలా వేసేయడమే ఇదంతా కంప్లీట్ అయిపోయింది చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో వర్క్ అనేది ఈ డిజైన్ పేపర్ అనేది మీరు పొందండి ఈ డిజైన్ పేపర్ అంతా మీరు తీసుకుంటే ఈజీగా ఈ వర్క్ చేసేవచ్చు చూశారు కదా మై డియర్ ఫ్రెండ్స్ వర్క్ అనేది ఎలా కంప్లీట్ అయిపోయిందో ఇలా అనేది మీరు చక్కగా ఈజీగా నేను చెప్పినట్లుగా స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతే జస్ట్ ఏం వేయాల్సిన అవసరం ఈ ఒక్క ఈ డిజైన్ మాత్రమే వేసుకోండి నెక్ చుట్టూ హ్యాండ్ చుట్టూ చాలు ఇక సక్సెస్ఫుల్ అయిపోతుంది అనమాట మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి ఇప్పుడు వచ్చేది డిజైన్ పేపర్ కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా ఫోన్ మీద పెట్టి గీసుకోండి ఆ డి ఈ డిజైన్ సేమ్ అనేది ఎలా నేను కుట్టానో అలా కుట్టేయండి తొందరగా అయిపోతుంది వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వరకులో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లో ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూద్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్ే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అడిగిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయినకి మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గన్ క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్